ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా మహేశ్వరానికి అతి సమీపంలో ఉన్నటువంటి avani farms అయితే ఉన్నాం. అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రం ఇది. ఈ అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ప్రకృతి వ్యవసాయ విధానాలను ఇక్కడ అవలంబిస్తూ వంద రకాలకు పైగా పంటలను ఇక్కడ సాగు చేస్తూ ఉన్నారు. ఆక్వా కల్చర్ ఉంది, అలాగే డైరీ ఫార్మ్స్ ఉన్నాయి, నాటుకోళ్ల పెంపకం ఉంది, అలాగే రకరకాల పండ్ల తోటలు ఉన్నాయి, పూల తోటలు ఉన్నాయి, అలాగే కొన్ని కూరగాయల తోటలు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి. ఇలా ఈ avani farms దొరకనిదంటూ లేదు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. avani farms అత్యద్భుతంగా టెక్నాలజీని ఉపయోగించి ప్రకృతి వ్యవసాయ విధానాలను అవలంబిస్తూ కూడా అన్ని రకాల పంటలను సాగు చేస్తూ అధిక దిగుబడినైతే ఈ avani farms పొందుతూ ఉంది. ఈ avani farms కొంతమంది సందర్శకులు కూడా వారాంతాల్లో ఇక్కడికి వచ్చి గడుపుతూ ఉంటారు. వారికి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఫామ్ హౌజులు కూడా ఏర్పాటు చేశారు. ఆ ఫామ్ హౌస్లో హోటల్ రూమ్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి సందర్శకులు ఎవరైతే ఉంటారో వారు ఇక్కడ సేద తీరేందుకు గాను ఇక్కడ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంది, ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి, ఇక్కడ వాలీబాల్ కోర్టు ఉంది, అలాగే బాస్కెట్బాల్ కోర్టు ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి సందర్శకులు కూడా వారాంతాల్లో నీట్గా ఇక్కడ ఫ్యామిలీతో గడిపి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ ఇక్కడ ఈ ఫామ్లో తిరుగుతూ ఉంటారు. అలాగే ఈ ఫామ్లో ఉన్నటువంటి ఇంటర్నల్ రోడ్స్ ఏవైతే ఉంటాయో ఆ ఇంటర్నల్ రోడ్స్కి ఇరువైపులా మనం చూసుకున్నట్లయితే కొబ్బరి చెట్లను నాటడం జరిగింది. కొబ్బరి సాగు కూడా అధునాతనమైనటువంటి విధానంలో వీరు సాగు చేస్తూ ఉన్నారు. ఆ సాగు నుంచి కూడా అధిక దిగుబడిని అయితే వీరు పొందుతూ ఉన్నారు. అంటే ఆరు ఆరు ఏళ్ల వయసు ఉన్నటువంటి ఈ కొబ్బరి చెట్లకి ఇప్పటికే పంట రావడం అయితే ప్రారంభమైంది. మనం చూసుకున్నట్లయితే ఒక్క కొబ్బరి చెట్టుకి గుత్తులు గుత్తులుగా కాయలు అయితే కనపడుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ అవకాడో తోట ఫామ్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా స్టార్ ఫ్రూట్సు, స్ట్రాబెర్రీసు, మామిడిలో వివిధ జాతులకు సంబంధించినటువంటి మామిడి, అల్ల నేరేడు, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా వంద రకాల పంటలను అయితే ప్రకృతి వ్యవసాయ విధానాలను అవలంబిస్తూ వీరు సాగు చేస్తూ ఉన్నారు. అసలు ఈ అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించడానికి వచ్చేవారు ఎవరైతే ఉంటారో వారిని ఈ బగ్గీ వెహికల్ ఉపయోగించి ఈ ఇంటర్నల్ రోడ్స్ ద్వారా వీరు ఈ తోటలో ఎన్ని రకాల పంటలను సాగు చేస్తున్నారనేది అందరికీ చూపిస్తూ ఉంటారు. మనం కూడా ఈ బగ్గీ వెహికల్లో ఈ అవని క్షేత్రంలో ఉన్నటువంటి ఈ అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఎన్ని రకాల తోటలను సాగు చేస్తున్నారు, వాటి దిగుబడి ఎలా ఉందనేది బగ్గీ వెహికల్లో ఒకసారి మనం ఒక ట్రిప్ వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ బగ్గీ వెహికల్కి కూడా ఒక ప్రాధాన్యత అయితే ఉంది, ప్రత్యేకత అయితే ఉంది. ఈ బగ్గీ వెహికల్ నిజంగా ఈ ఇంటర్నల్ రోడ్స్లో మనం ఈ ఫామ్ని విజిట్ చేయడానికైతే చాలా అద్భుతంగా పనికొస్తూ ఉంది. అంటే ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అయితే మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇది పదిహేనుకి మించి స్పీడ్ అయితే పోదు, ఎందుకంటే ఈ ఇంటర్నల్ రోడ్స్లో పదిహేనుకి మించి వెళ్ళడం కూడా ఈ ఫామ్ని అయితే మనం మొత్తంగా సందర్శించలేం కాబట్టి ఇది పదిహేనుకి మించి స్పీడ్ అయితే పోదు. చాలా బాగుంది వెహికల్ అయితే నిజంగా. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేసేందుకు ఇది ఈ వెహికల్ అయితే బాగా పనికొస్తుంది. ఇందాక నేను చెప్పినట్లుగా ఇక్కడ చూసుకున్నట్లయితే బాస్కెట్ బాల్ ఉంది. అలాగే నేను ఇందాక చెప్పా కదా, ఇంటర్నల్ రోడ్స్లో రోడ్లకి ఇరువైపులా మనం చూసుకున్నట్లయితే కొబ్బరి తోటల్ని సాగు చేస్తూ ఉన్నారు. అలాగే ఒకవైపు మామిడి తోటల్ని, మామిడి తోటల్లో కూడా మొత్తంగా ఐదు నుంచి పది జాతులకు చెందినటువంటి మామిడి రకాలను వీరు సాగు చేస్తూ ఉన్నారు. అలాగే వివిధ రకాల అరటిని కూడా వీరు సాగు చేస్తూ ఉన్నారు. అక్కడ మనం చూసుకున్నట్లయితే అరటి చెట్టుకి మనం అరటికాయల్ని కూడా చూడొచ్చు. అలా ఈ వ్యవసాయ క్షేత్రంలో నిజంగా ఓవరాల్గా అన్ని రకాలకు సంబంధించినటువంటి పంటలను అయితే సాగు చేస్తూ ఉన్నారు. ఒకవైపు స్ట్రాబెర్రీ, మరోవైపు అల్లానేరేడు, మరోవైపు సపోటా, అవకాడో, స్టార్ ఫ్రూట్సు, అలాగే వాక్కాయలు, ఇలా రకరకాల ఫ్రూట్స్ని, అలాగే వివిధ రకాల కూరగాయల్ని, ఆకుకూరల్ని, అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కంద కంద జాతికి చెందినటువంటి కొన్ని దుంపల్ని కూడా వీరు ఇక్కడ ఈ ఫామ్లో సాగు చేస్తూ ఉన్నారు. కంద వెరైటీస్లో కనుక మనం చూసుకున్నట్లయితే మనకి బీట్రూటు, క్యారెట్, అలాగే బంగాళదుంప, ముల్లంగి, ఇటువంటి జాతులకు సంబంధించినటువంటి దుంప వెరైటీస్ని కూడా వీరైతే ఈ ఫామ్లో సాగు చేస్తూ ఉన్నారు. నిజంగా ఫామ్ ఎక్స్పీరియన్స్ అయితే అద్భుతంగా ఉంది. చాలా బాగున్నాయి ఫామ్లో ఉన్నటువంటి వెరైటీస్ అన్నీ కూడా.